అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
హైదరాబాద్ సులోచన ఫామ్ హౌస్ లో దొరికిన పదకొండు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినవే. సిట్ అతి తొందరలో ఆయనకి నోటీసులు జారీ చేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఒక కొలిక్కి చేరుకుంది అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తో?
నమస్తే అండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని సిట్ అరెస్ట్ చేస్తుందా, ఆయనే తనంతట తాను సిట్కి అరెస్ట్ అవుతున్నారా అనేది మనం ఒక్కసారి కొంచెం బ్యాక్ వెళ్ళి ఆలోచిద్దాం. మూడు గత ఒక నెల నెలన్నర నుంచి any time arrest any time arrest అనే మూమెంట్ అయితే నడుస్తుంది. అంటే మే పది లోపు, మే ఒకటో తారీఖు, మే పదో తారీఖు అన్నది మే పోయి, జూన్ పోయి, జూలై పోయి ఈరోజు ఆగస్టు కూడా వచ్చిన మూమెంట్ వచ్చింది. సో ఇక్కడ జగన్ గారిని అరెస్ట్ చేయాలంటే ఆరోపణలు కాదు, ఆధారాలు ఉండాలి. ఆధారాలే కాదు, లిక్విడ్ ఆఫ్ క్యాష్ ఉండాలి. ఎంతో కొంత అమౌంట్ అమౌంట్ అనేది మనకి దొరకాలి. దొరికినప్పుడు అరెస్ట్ చేస్తేనే వారి వినయ విధేయతలు ఉన్నటువంటి వైసీపీ అభిమానులకి ఇది కుట్రకోణ అరెస్ట్ కాదు, ఇది అక్రమ అరెస్ట్ కాదు, ఇది రెడ్ బుక్ పరిపాలన కాదు, ఓ తప్పు జరిగింది, కొన్ని కోట్ల కోట్ల డబ్బు దేశాలు దాటిపోయింది, కొన్ని వేల కోట్ల మొత్తం దీంట్లో లావాదేవీలు జరిగినాయి అన్న విషయాన్ని వైసీపీ అభిమానులకు తెలుస్తుందండి. సో దానికోసమే ఈ మధ్య కాలంలో గవర్నర్ ని కలిసిన దృశ్యం కూడా మనం చూసినాం. గవర్నర్ గారిని కలిసి, అయ్యా ఈ కూటమి ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేస్తానని స్టేట్మెంట్లు ఇస్తుంది, కానీ ఎప్పుడు అరెస్ట్ చేస్తుందో అర్థం కావట్లేదు, ఆ తొందరగా అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు, ఏ కారణం వల్ల ఆపుతున్నారు అని అడిగితే section seventeen sub clause A కూడా ఆల్రెడీ సబ్మిట్ చేశారు కదా, నన్ను అరెస్ట్ చేయడానికి మీరు అవకాశం కూడా ఇచ్చారు కదా, ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగితే, అయ్యా డబ్బులు దొరకాలయ్యా, డబ్బులు దొరకందే వారు అరెస్ట్ చేయరట అని గౌరవ గవర్నర్ గారు చెప్పినట్టుగా గౌరవ జగన్ రెడ్డి గారు ఓహో వీరికి కావాల్సింది డబ్బేనా, అయితే ఒక డెన్ ఓపెన్ చేయండి అంటూ వారి చెంచాలని గెరిటల్ని పంపించి ఒక డెన్ ఓపెన్ చేసినారు. సో పదకొండు కోట్లు, పదకొండు మంది ఎమ్మెల్యేలు, లక్కీ నెంబర్ దొరికింది. సో ఇప్పుడు ఇప్పుడు జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా అంటే పదకొండు కోట్లు పలానా దగ్గర బియ్యపు మూటల దగ్గర సులోచన ఫామ్ హౌస్ లేకపోతే పలానా శంషాబాద్ పరిసర ప్రాంతాలని చెప్పినటువంటి వ్యక్తి ఇవి జగన్ రెడ్డి గారు దాయమంటే దాసిన డబ్బులని చెప్పట్లేదు, లేకపోతే అది ఏమి లిక్కర్ దాంట్లో వచ్చిన డబ్బులని చెప్పట్లేదు. సో తెలివిగా రాజ్ కసిరెడ్డి గారు దాయమంటే ఇక్కడ దాసినాను అన్నాడు. ఆ దాసినోడు ఎవరో తెలుసా అండి? వరుణ్ పురుషోత్తం అనే వ్యక్తి, ఒక కాఫీ షాప్ లో సంబంధించిన పని చేస్తున్న వ్యక్తి. ఒక కోటి రెండు కోట్లు సంపాదించాలంటేనే ఒక వ్యక్తి నిజాయితీగా సంపాదించాలంటే తన కుటుంబాన్ని పోషించుకుంటూ, బిడ్డలను చదివించుకుంటూ, అనారోగ్య సమస్యలు చూసుకుంటూ ఒక కోటి రెండు కోట్లు చేయాలంటేనే జన్మతహా చాలా కష్టం అయిపోతుందండి, అంటే నిజాయితీగా ఉంటే. సో అటువంటిది ఒక కాఫీ షాప్ లో పనిచేసే వ్యక్తి పదకొండు కోట్లు.
ఆయన చెప్పాడని ఇక్కడ దాచిపెట్టాడా? అంటే పదకొండే ఎందుకు చూపించినారు, పదిహేను పద్దెనిమిది ఎందుకు చూపించలేదు? అంటే లక్కీ నెంబర్, లక్కీ నెంబర్ పదకొండు బాగా తగిలింది. సో ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ జగన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్ కి నోటీసులు అందబోతున్నాయి. అంటే రాజ్ రెడ్డి గారిని అడుగుతారు, ఈ పదకొండు కోట్లు ఎక్కడివి, ఎవరిచ్చినారు? అవునండి, అతనేం చెప్పినాడు, నేను దాయమంటే దాచినానని చెప్పాడా? నేనేం చెప్తున్నానంటే గౌరవ జగన్ రెడ్డి గారు దాయమంటే దాచినాను, జగన్ రెడ్డి గారి పాత్ర ఉంది. ఇంకా ఒకటి చెప్పాలంటే రాజ్ కసిరెడ్డి గారి తండ్రి కాస్త వృద్ధుడు అండి, ఆయన అయితే చెప్తున్నాడు ఎందుకు నా కొడుకు నిరికిస్తాడు, ఆ తెర మీద వెనకాల అన్ని చేస్తున్నాడు ఎందుకు బయటికి రాడు, తెర వెనకాల ఎన్నాళ్ళు దాక్కుంటాడు, ఆ తెర వెనకాల ఉన్న వ్యక్తి పేరు చెప్తే మాకు అవే ఆఖరి చూపులా, లేకపోతే నా బిడ్డని బతకనివ్వరా అంటూ తెర వెనుక దాక్కున్న వ్యక్తి జగన్ నాటక సూత్రధారులు అంటూ చాలా చెప్పాడు. కానీ పాపం జగన్ గారి పేరు చెప్పలే. సో నాకు అర్థమైంది ఏంటంటే చాలా క్రమశిక్షణలో పెట్టారు వారి పార్టీ సభ్యుల్ని. ఎంత క్రమశిక్షణలో పెట్టారంటే నోరు తెరిచి ఒక్క మాట తేడా మాట్లాడితే కర్ర బెత్తమే గురువు అన్నట్టుగా రఘురామకృష్ణరాజు గారిని వాతలు తేలిపోయేలా కొట్టిన దృశ్యానికి ఎక్కడెక్కడ వైసీపీ కార్యకర్తలు ఎమ్మెల్యేలో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే నాకు ప్రత్యర్థిగా నిలబడాలనుకుంటే చిన్నాయన ఎట్లా చనిపోయినాడో చూసినావా, చిన్నాయన కేసు ఏమన్నా గదిలిచ్చినారా, చిన్నాయన కేసులో నన్ను బోని ఏ రోజున ఎక్కుతానా, చిన్నాయనకి ఏ గది పట్టినాది చూసినావన్నా అంటూ పులివెందుల్ని గడగడలాడిస్తున్నటువంటి గౌరవ జగన్ రెడ్డి గారికి ఈ రోజుకి ఈ రోజుకి వారి అనుగుణ వర్గం అంతా అట్టే ఉందండి, కదలలేదు. ఎందుకంటే మరి వాళ్ళ లూప్ హోల్స్ ఏమున్నాయో, వాళ్ళు ఎందుకు భయభ్రాంతులు గురి చేస్తున్నాడో తెలియదు. సో ఇక్కడ కూడా పదకొండు కోట్లు అయితే దొరికినాయి. జగన్ రెడ్డి గారి పేరు ప్రస్తావన అయింది, తాడేపల్లికి నోటీసులు వెళ్తున్నాయి. అయితే మొన్న ఈ మధ్య లోకేష్ గారు సింగపూర్ యాత్ర పర్యటన నుంచి అదే రకంగా కొన్ని వందల కంపెనీలు తీసుకొచ్చేటటువంటి దృక్పథంతో రాష్ట్ర అభివృద్ధికి తండ్రి కొడుకులు పడుతున్న కష్టాన్ని చూసినటువంటి రాష్ట్ర ప్రజలు నిజంగా అమరావతి మరో ఢిల్లీని తలదన్నే రాజధాని లాగా, సైబరా టవర్స్ ని మించిపోయి తెలంగాణ లాగా మారబోతుందన్న సంతోష సమయంలో ఆ మన లోకేష్ గారిని అడిగిన ప్రశ్న మీడియా మిత్రుడు, సార్ అదే తొందరలో జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవబోతున్నారనే వార్తా కథనం ఇంకా బాగా గట్టిగా వినపడుతుంది, అదే రకంగా నోటీసులు అందుతున్నాయంట, మరి నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ ఏంటో నాకేం తెలుసు, చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుందబ్బా, చట్టంలో ఏముందో చట్ట ప్రకారం తప్పేమైనా చేసినారో చట్టం తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. ఈ డైలాగ్ మాత్రం సినిమాల్లో కంటే రాజకీయాల్లో ఎక్కువే పండిందండి. సినిమాల్లో అక్కడక్కడ ఎప్పుడు వాడతారు కానీ రాజకీయాల్లో మాత్రం ప్రతి నాయకుడు వాడుతున్నారు. సో చట్టం తన పని తను చేసుకు వెళ్లే సమయం ఆసన్నమైంది. జగన్ రెడ్డి గారు స్వయానా జైలుకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు కాబట్టి అన్ని సాక్ష్యాలు ఇస్తారు. కానీ చూసారా, రాజకేశ్ రెడ్డి కూడా నోరు తిప్పి జగన్ గారు దాయమంటే దాసనని చెప్పడు. ఈ దొరికినోడు పదకొండు కోట్లు అని చెప్పాడు, పలానా ప్లేస్ అని చెప్పాడు, బియ్యపు మూటలు అని చెప్పాడు, కానీ జగన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు. సో ఇప్పుడు జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవబోతా ఏమంటారు?
ఎక్కడో డబ్బులు మూటలు దొరికినాయి అంట. పాపం వారు ఎక్కడా కూడా నా పేర్లు చెప్పలేదు. వెళ్ళిన వారిలో పన్నెండు మంది ఎక్కడ నా పేరు చెప్పలేదు. ధనుంజయ్ అన్న ఎట్లా చెప్తాడు, కృష్ణమోహన్ అన్న ఎట్లా చెప్తాడు అంటూ చక్కగా ఆ పాపం రాజ్ రెడ్డికి ఏం తెలుసు, మిథున్ రెడ్డి చంటి బిడ్డ, అరే నువ్వు అరెస్ట్ అయిన పన్నెండు మందిని పొగుడుతుంటివి స్వామి, ఎవరు నోరిప్పి నిజం చెప్పాలా? ఎవరికి తెలియదు జే బ్రాండ్స్ అధినేత. ఆ ఎంక్వైరీ ఏదో ఆ పన్నెండు మందిని ఆపేసి మా రాష్ట్రంలో రిక్షా వాడినో ఆటో వాడినో లేకపోతే మా బోటోళ్ళనో అడగండి, మేము చెప్తాం నోరిప్పి, మాకు ఆప్షన్స్ కూడా అక్కర్లేదు ఆన్సర్స్. ఎందుకంటే వాళ్ళకి తెలియట్లా, ఆ పన్నెండు మందికి తెలియట్లా జే బ్రాండ్స్ అధినేత జే ఫర్ ఎవరు అని. సో ఇటువంటి పరిస్థితుల్లో అంతిమ ఘట్టానికి వచ్చిందండి. అతి తొందరలో జగన్ రెడ్డి గారు ఆయన ఆయన ఊహించింది, ఆయన ఏదైతే అవ్వాలనుకుంది, ఆయన సీఎం అవ్వాలనుకుంటే సీఎం అవుతాడు, జైలుకి వెళ్ళాలనుకుంటే జైలుకి వెళ్తాడు. కానీ రాష్ట్ర ప్రజల తిరుగుబాటు ఎలా ఉందంటే ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లకి కుదేసిన పరిస్థితి. సో మీరు అనుకున్నదల్లా చేస్తాను అంటే తానా అంటే తందాన అనడానికి అందరూ ఎప్పుడు ఒకేలాగా ఉండరండి. మీకు ఏదో కోడికత్తి గాయం జరగగానే పాపం చంద్రబాబు గారు, పాపం పవన్ కళ్యాణ్ గారు మీరు తొందరగా కోలుకోవాలి, దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని ఒక ట్విట్టర్ లో పోస్ట్ పెడితే అది కొత్త, వాళ్ళకి తెలియలేదు తమరి గురించి. ఇప్పుడు తెలుసుకున్నారు. వడ్డెర కమ్యూనిటీ బిడ్డల మీద గులకరాయి గురి చూసి కొట్టారన్న పెట్టినటువంటి కేసులు, చిన్న ఆయన ఎలా చనిపోయినారు, ఆ చెల్లెల్ని తమరు ఎలా కొట్టినారు, ఆ తర్వాత చిన్న చెల్లెలు పాపం సునీత ప్రాణాలని అరిచేతితో పెట్టుకుని తండ్రి చావుకి కారణాలు కనుక్కోవాలని చేస్తున్న పోరాటానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎప్పుడు సంఘీభావం తెలియజేస్తుంది. ఎందుకంటే ఆడబిడ్డలకి ఎప్పుడు రక్షణ కల్పిస్తుంది, ఎప్పుడు అండగా నిలబడుతుంది కాబట్టి. So whatever it may be, అతి తొందరలో జగన్ గారు డెన్ లోకి వెళ్ళబోతున్నారు. కానీ ఒక్క డెన్నే ఓపెన్ ఎందుకు చేశారో మాకు అర్థం కావట్లా. ఈ డెన్ లో ఉన్న అమౌంట్ ని రికవరీ చేయాలి, అది కూడా పదకొండు కోట్లు ఏంటి, మూడు వేల రెండు వందల కోట్లు పైచులకు కమిషనే వచ్చినాయి కదా, ఇంకెన్ని వేల కోట్లు దేశాలు దాటిచ్చారు. సో అవినీతి రాక్షసుడు, అవినీతి కిరా కీచకుడు అంటూ ఠాగూర్ గారు చాలా స్టేట్మెంట్లు ఇస్తున్నారు గౌరవ జగన్ రెడ్డి గారి గురించి. మనం మాత్రం మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కాబట్టి లిక్కర్ స్కామ్ లో కీలక ముద్దాయి అయినప్పటికీ, అంటే అనుమానాస్పదంగా ఉన్నప్పటికీ మనం మాత్రం గౌరవ జగన్ రెడ్డి గారనే మాట్లాడతాం. ఎందుకంటే గౌరవం ఇవ్వడం మన ధర్మం కాబట్టి. వారు తీసుకున్నా తీసుకోకపోయినా మనం ఇచ్చే గౌరవంలో ఎప్పుడు అంగుళం కూడా తగ్గదండి. ఎందుకంటే ఒకటే, వారు వారు ఏ దారిలో వెళ్ళారో ఆ దారిలో మేము వెళ్ళం. వారు ఎలా బూతులు తిట్టారో అలా మేము బూతులు తిట్టాం. వారు ఎలా నీచపు పరిపాలన చేసినారో ఆ మాదిరిగా మేము చెయ్యం. సో ఖచ్చితంగా మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుందాం. హండ్రెడ్ పర్సెంట్ జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవబోతున్నారు. మూడు నెలలు జైల్లోకి వెళ్ళి తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ సానుభూతి యాత్ర చేద్దామని అత్యుత్సాహపడుతున్నారు. అయ్యా, తమరు లోపలికి వెళ్ళడం అనేది వాస్తవం, బయటికి రావడం అనేది సమంజసం. కానీ తమరు చేసే పాదయాత్ర వల్ల ఓట్లు పడతాయి అనుకోవడం మాత్రం అనుచితం.
అది మాత్రం అయ్యేది కాదు. సో ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజలు చైతన్యవంతులయ్యారు, ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆ, లేకపోతే కేజ్రీవాల్ లాంటి వాళ్ళు, మనీష్ సిసోడియా వారు లాంటి వారిను లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నాక ప్రభుత్వాన్ని కూడా కుప్పకూల్చింది ఢిల్లీ ప్రజలు. అదే రకంగా రాష్ట్ర ప్రజలు కూడా ఇంత స్కామ్ చేసినారా, క్వాలిటీ లేని మందు తాపి జనాల లివర్లు, కిడ్నీలు, ప్రాణాల్ని పళంగా పెట్టించినారా, గత ప్రభుత్వంలో ఒంటరి మహిళలు ఎంతమంది పెరిగారు. సో ఈ మాదిరిగా మీరు ఆడబిడ్డల జీవితాల్ని వాళ్ళ తాళిబొట్టు తాళిబొట్టుల్ని తాకట్టు పెట్టేసి ఇరవై ఏళ్లకి మీరు డబ్బులు తీసేసుకుంటే ఇక రాష్ట్ర ప్రజలు ఎందుకు నమ్ముతారండి? సో ఖచ్చితంగా ఆయన బయట ఉండి ఏం చేయడానికి పని లేదు కాబట్టి బయట ఉండే వాళ్ళ గురించి, వాళ్ళు చేస్తున్న పనుల గురించి, వాళ్ళు తీసుకొస్తున్న కంపెనీల గురించి, వాళ్ళు వేస్తున్న రోడ్ల గురించి చెప్పుకోవడానికి ఎక్కడో ఏదో మూల ఒక ఈగో అనేది ఉంటుంది చూడండి, ఆ ఈగో అనేది. సో అది అడ్డం వచ్చి ఆయన ప్రస్తుతం ఆ యోగ నిద్రలోకి వెళ్ళబోతున్నారు. ఆ ఆద్యంతం జనాలు ఎదురు చూస్తున్నారు ఆయన ఎనీ టైం అరెస్ట్ అయ్యే మూమెంట్. సో ఖచ్చితంగా జగన్ గారు లండన్ లో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఎత్తారు అని సంబోధించాడు చూడండి, ఆ మాదిరిగా చంద్రబాబు గారు సింగపూర్ లో ఉంటే జగన్ గారిని ఎత్తుతారేమో అనుకున్నారేమో, ఎత్తలేదండి. అలా కూడా చక్కగా అన్ని సాక్ష్యాలు చూపించి, ఆధారాలు చూపించి, మీ మీద ఆరోపణలు చేసిన కేసులు చూపించి, section seventeen sub clause A ప్రకారం గవర్నర్ దగ్గర లెటర్ పెట్టి, తమరు లిక్విడ్ ఆఫ్ క్యాష్ దొరికింది కాబట్టి ఈడీని ఎంటర్ చేసి అన్ని ఆధారాలతోనే తమరిని శ్రీకృష్ణ జన్మస్థానం అంటారు చూడండి, సో ఆ జైలుకి పంపించేటటువంటి పరిస్థితి అయితే నెలకొంది.
Right, thank you madam.
నమస్తే.